హాయ్ అండి, అందరికి
అందరికీ నమస్కారం అండి.
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా?
మేమైతే చాలా బాగున్నామండి.
ఈరోజు నేను విలేజ్ స్టైల్లో మటన్ కర్రీ చేస్తుండా. దాంట్లో దోసకాయ వేసి చేద్దాం అనుకుంటుండా అండి. చాలా బాగుంటుంది. మసాలా కూడా ఒట్టి మసాలా వేసుకొని చేసుకుంటే విలేజ్ స్టైల్లో అదరహో అనిపించే మటన్ కర్రీ చేస్తుండా సుబ్రా.
పల్లెటూరు స్టైల్. పల్లెటూరు అయితే సూపర్ ఉంటుంది.
పొయ్యి మీద చేస్తే ఇంకా మస్తు ఉండేది.
బాగుండేది కొద్దిగా.
ఆడ పొయ్యి లేదు కదా.
రెడీ చేద్దాం.
ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
ನಮಸ್ಕಾರಗಳು.
ನಾನಿವತ್ತು ಮಟನಲ್ಲಿ ಸೌತೆಕಾಯಿ ಹಾಕಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಸೂಪರ್ ಟೇಸ್ಟ್ ಇರ್ತೈತಿ. ವಿಲೇಜ್ ಸ್ಟೈಲಲ್ಲಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ನಮ್ಮ ಥರ ನೀವು ಒಂದು ಸಲ ಮಾಡಿ ನೋಡಿ, ಭಾಳ ಟೇಸ್ಟ್ ಇರ್ತೈತಿ. ಬರ್ರಿ ಫ್ರೆಂಡ್ಸ್, ಮಾಡೋಣ.
ಮಾಡಿ.
చూడండి, మటన్ ముందే శుభ్రంగా కడిగి పెట్టుకున్నా అండి 2-3 సార్లు. దీంట్లో ఉల్లిగడ్డ వేసుకోవాలి. నీళ్ళు ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదండి దీంట్లో. తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు హాఫ్ టీ స్పూను, కరివేపాకు. ఇవన్నీ ఉప్పుతో ఉడకబెట్టుకోవాలండి ముందుగా. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పిట్టి ఉప్పు ముక్కకు సరిపడంత వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేస్తావా?
కొద్దిగా ఈ టేస్ట్ ఉంటుంది చాలా.
కొంచెమే. చాలు. నువ్వు తీసుకుపోయి వీడియోకి అడ్డం పెడితే ఎట్ట మొబైల్కి? చూడండి, ఇంకా మూత పెట్టి ఒక 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. పక్కన మసాలాకి ధనియాలు వేయించుకుందామండి.
చూడండి, ధనియాలు, చెక్క, లవంగా, ఒక నాలుగైదు లవంగాలు వేసుకున్నా. చెక్క ఒక చిన్న చిన్న పీసులు ఒక నాలుగైదు వేసుకున్నా. తర్వాత ధనియాలు వేసుకోవాలి. పచ్చి మసాలాలు వేసకూడదండి కర్రీలో. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంతకుముందు ఒకసారి చేసిన అనమాట నేను, వీడియోలనే చేసినప్పుడు. 1 ఇయర్ అవుతుంది చేసి. ఈరోజు ఏం చేద్దామా సండే స్పెషల్ అని ఆలోచన చేస్తూ ఉన్నా. ఇంకా దోసకాయలు ఉన్నాయి కదా, మా అక్క కుమారి అక్క అని ఉందన్నమాట. ఆమె గిద్దలూరు పోయినది, ఆమె తీసుకొచ్చింది అనమాట. 3 దోసకాయలు ఇచ్చింది నాకు. వాళ్ళు తెచ్చుకున్నారంట ఊరు నుంచి. అప్పటి నుంచి అవి అంతే పక్కన పెట్టుకొని ఉన్నా. ఇంకా అవి ఈరోజు చేద్దాంలే, మటన్లు వేసి బాగుంటుంది టేస్ట్ అనేసి పెట్టుకున్నా. శుభ్రం నువ్వు గడి చేస్తావా దోసకాయలు?
చేస్తా. దోసకాయలు అంతేనా, వేరే చేయాలా?
అన్నీ గడి చేయి, దోసకాయ, ఉల్లిగడ్డ
మొత్తం చేస్తాను.
చూడండి, బాగా ఫ్రై అయినాయి కదా, గసగసాలు వేసుకుంటుండా. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి.
చూడండి, శుభ్రంగా దోసకాయలు అండి, ఆంధ్ర దోసకాయలు చాలా టేస్ట్ ఉంటాయి.
ఇక్కడ దొరకవే మనకు.
మనకు దొరకవు. ఒక 4 టమాటకాయలు, ఒక 4 పచ్చిమిరకాయలండి, తర్వాత ఒక ఉల్లిగడ్డ.
బుడం దోసకాయలు దొరుకుతాయి. బుడం దోసకాయలు దొరుకుతాయి మనకు.
బుడం దోసకాయలు దొరుకుతాయి కానీ ఇట్లాంటివి దొరకవు ఇక్కడ. ఎప్పుడు చూసినా ఇట్లాంటివి దొరకవు అసలు.
నువ్వు విజిల్ ఐదు వస్తే బంద్ చేయి, నేను పోయి దంచుకొని వస్తా.
సరే సరే.
చూడండి, ఫ్రై చేసుకున్నాయి ధనియాలు, గసగసాలు, చెక్క, లవంగా అన్నీ వేసి దంచుకుంటుండా. కొబ్బరి, ఒట్టి కొబ్బరి ఇంత తీసుకున్నా అండి. దాంట్లోకి తెల్లబయలు ఒక 2 మీడియం సైజు ఒలిసి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ వేసి దంచుకోవాలి. నాకు టైం ఉంటే ఇట్లా రోట్లో దంచుకొని చేసుకోవాలనే ఇష్టం అండి చాలా. టైం ఉండదు, కుట్టేటి ఉంటాయి బట్టలు అనేది, గబగబా మిక్సీ పట్టుకొని చేసుకుంటాను అనమాట. రోట్లో దంచుకొని చేసుకున్నాం అనుకో, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, వేరే లెవెల్. ఇప్పుడు ధనియాలు మెత్తగా మెదిగినాయి, ఒట్టి కొబ్బరి వేసి దంచుకుంటుండే. ఇక్కడ ఒట్టి కొబ్బరి చాలా బాగుంటుందండి హుబ్లీలో. మంచిగా నూనె కారుతుంటుంది, తీయగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా భలే ఉంటుంది. బాగా ఒట్టి కొబ్బరి ఇంట్లో నుంచి తెచ్చుకునేటప్పుడు కొంచెం ఒట్టి కొబ్బరి చక్కెర వేసుకొని తినేచ్చిన అనమాట నేను. ఒట్టి కొబ్బరి బెల్లం కూడా బాగుంటుంది తినడానికి.
తెల్లబల్లి కూడా వేసి దంచుకుంటుండా. మెదిగింది మెత్తగా, ఇంకా పక్కకు తీసుకొని పోయి కర్రీ చేద్దాం ఇంకా. సరేనా ప్రీతి?
సరే మమ్మీ.
నీకు ఎప్పుడన్నా టైం దొరికినప్పుడు ఇట్లా దంచుకొని చేసుకో, టేస్ట్ బాగుంటుంది. బర్రని మిక్సీ పట్టించి మిక్సీ పట్టినట్టే ఉంటుంది అన్నమాట మిక్సీలు పట్టుకుంటే. అప్పుడప్పుడు టైం తీసుకొని ఇట్లా దంచుకొని చేసుకోవాలి.
సరే.
చూడ్డానికి ఇట్టుంది, ఈ మసాలా వేస్తే ఉంటుంది ఆ కూర టేస్ట్ బాగుంటుంది. పచ్చి మసాలాలు కూడా పనికిరావు దీని ముందు. పదండి పోదాం. ఇంకా కుక్కర్ పక్కన పెట్టుకుందాం. 5 విజిల్లు వచ్చినాయి. పక్కన కర్రీకి రెడీ చేసుకుందామండి. తాలింపుకు పెట్టుకుంటుంటా. నేను ఒక బాండి పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకుందాం. ఉల్లిగడ్డ వేసుకుంటుండా, పచ్చిమిర్చి, బాగా ఫ్రై చేసుకోవాలండి ఉల్లిగడ్డ. కరివేపాకు కూడా వేసుకుందాం. చూడండి ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయినాయి కదా. తరిగి పెట్టుకున్న టమాటా దోసకాయ వేసుకుంటుండా.
మంచిగా ఒకసారి కలిదిప్పుకొని దీంట్లోనే మటన్ వేసుకోవాలండి. కొంచెం ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి 75% ఉడికిందనమాట. తర్వాత దోసకాయతో ఉడుకుతుంది.
హలో, ఇదిగో మన చెట్టుకు పువ్వు.
ప్రతిసారి వీడియోలన్నీ
ప్రతిసారి అని కాదు, వస్తుండే కదా అవి పెట్టుకోవటానికే కదా అవి. చూడండి మా చెట్టుకు వచ్చింది కొబ్బరికాయ. చాలా వచ్చాయండి. వచ్చినవన్నీ కూడా చాలా మందికి ఇస్తుంటాను, తింటారు. ఇది న్యాచురల్గా ఎరువు వేసి పండించుకున్నాయండి, భలే టేస్ట్ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళండి, ఇన్ని కోట్ల మంది ఉన్నారు కదా, ఒక మనిషికి ఒక చెట్టు నాటితే మనకు మంచిగా ఆక్సిజన్ వస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఇంటి దగ్గర ఏదో ఒక చెట్లు నాటుకోండి. ఎందుకంటే మన వాతావరణాన్ని బాగా మంచిగా చూసుకోవచ్చండి. గాలి కూడా మంచిగా వస్తుంది, ఫ్రెష్ గాలి వస్తుందండి. తప్పకుండా చెట్లు నాటుకోండి. చూడు ఎట్లా వచ్చిందో కాయ,
సేమ్ నీట్ అయిపోయింది.
నా టైపు.
వంకలు వంకలు.
అవునా, ఎంత బాగుంది. తర్వాత కోసుకొని తిందాం ఇది.
చూడండి ఇప్పుడు ఉడికించుకున్న ముక్కలు కూడా వేస్తుండ అనమాట. కారము పసుపు వేసి ఇక్కడ అనక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు ఒక్కొక్క కర్రీ కదా శుభ్ర. మన ఇంట్లో
మనం ఇట్లా చేసుకుంటాం, అయినా బాగా చాలా టేస్ట్ ఉంటుంది ఇది. ఈ మసాలా రెడీ చేసుకొని రోట్లు కొట్టుకొని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
అవును. ఈ స్పూన్ ఇటీ.
అది బ్యాడిగి చూడు.
చూడండి బ్యాడిగి కారం ఇది 2 స్పూన్లు వేస్తుండ. తర్వాత గుంటూరు కారం అనమాట, ఇది ఒక 3 స్పూన్లు వేస్తుండ. ఎందుకంటే దోసకాయ అన్నీ ఉంటాయి కదా ఎక్కువ, అందుకే కొంచెం కారం ఎక్కువ పడుతుంది. కొంచెం పసుపు, ఇందాక ముక్కలు ఉడికేటప్పుడు వేసుకున్నాం కదా, పసుపు చూసి వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిదిప్పుకోవాలి.
మంచి వాసన వస్తుంది దోసకాయలు కదా.
దోసకాయ కొంచెం పండినాయి, చాలా రోజులైంది కదా మా తెచ్చిచ్చి.
అదే.
పచ్చిగా ఉన్నప్పుడు ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకుంటే ఇంకా బాగుండేది.
బాగుండేది, కానీ అయినా టేస్ట్ బాగుంటుంది.
చూడండి, ఇది మంచిగా కలిదిప్పుకున్నాం కదా, మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత వాటర్ వేసుకుందాం.
ఉప్పరికాయ టైప్ ఉంది ముక్క.
చూడండి, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇందాక ఉప్పు వేసుకోలేదు కదా, ముక్కకు తగినంత వేసుకున్నాం అప్పుడు. ఇప్పుడు దోసకాయ టమాటా వేసుకున్నాం కదా, దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి.
మటన్ ఎంత తీసుకున్నావు చెప్పు? ముప్పావు కిలో తెచ్చిన.
చెప్పాలని తహతహలాడుతుండవు కదా, చెప్పు నువ్వే.
నువ్వు చెప్పమని చెప్తున్నా నేను.
మూత పెట్టి ఉడికించుకుందామండి. 2-3 నిమిషాలు ఉడికిందనమాట. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. చూడండి, ఉడికించుకున్న వాటర్ అనమాట ఇది. ఇంకా కొంచెం వేసుకుందాం, కొంచెం వేసుద్దాం. వాటర్ సరిపోతాయండి. ఒక 5 నిమిషాల వరకు ఈ దోసకాయ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఫైనల్గా మసాలా వేసుకోవాలి. బోధింటుండవే ఓయబ్బా, ఆకలి అవుతుంది అందుకే ఇది తింటుండ.
మా ఆవిడైతే పండు తిందండి, అందుకే దూరకాయ కోసిన నేను, అందుకే కరకరం అంటుంది.
నాకు ఇష్టం ఉండదు, నాకు పండు ఇష్టం ఉండదు.
అయినా భలే టేస్ట్ ఉంది.
దంచి పెట్టుకున్నాం మసాలా వేసుకుందామండి.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపుకోవాలి. ఇట్లా కూరగాయలు ఏమన్నా వేసి చేసుకుంటే సర్ది వస్తుంది అనమాట కర్రీ. ఆలు కానీ వంకాయ కానీ ఏం వేసుకున్నా టేస్ట్ బాగుంటుందండి మటన్లో. ఈసారి ఆలు వేసి చేసి చూపిస్తా. ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకున్నామంటే ఇంకా రెడీ అయిపోతుందండి. చూడండి, ఇంకా కర్రీ రెడీ అయిపోయింది, మంచిగా ఉడికింది. ఇంకా పదండి తిందాము. ఈ స్మెల్ చూస్తుంటే ఈ వాసనకి గుమగుమలకి ఇంకా ఎప్పుడెప్పుడు తిందామనిందండి, అట్టా ఉంది. చూడండి, ముక్క దోసకాయ అన్నీ మంచిగా ఉడికినాయి అనమాట. ఇంకా గ్యాస్ ఆఫ్ చేస్తుండా. పదండి తిందాం పోయి. చూడండి ఎట్టా ఉందో మటన్ దోసకాయ కర్రీ అనమాట. అదరహో అంటుంది. దీంట్లోకి సంగటి గిన చేసుకుని ఉంటే అబ్బబ్బబ్బబ్బా ఏముంటున్నదో. ఇంకా వైట్ రైస్ చేసుకున్నా, వైట్ రైస్ లేక కూడా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో కర్రీ. కాలుతుంది.
బాబా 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 బాబా, అద్దరిపోతుంది.
ఈ రైస్లోకి, వైట్ రైస్లోకి వేడి వేడిగా కర్రీ వేసుకొని తింటే అద్దరిపోతుంది. చూడు శుభ్ర వేస్తుండ.
ఏ సూపర్ ఉందిలే ఇంకా.
కర్రీ బాగుంది శుభ్ర.
అద్దరిపోతుంది. దోసకాయల టేస్ట్.
వేసుకో ఈ ఆకలి కావటానికి ఈ కర్రీకి ఇప్పుడు. ఇంకా బాగుంది. సంగటి అయితే భలే ఉండేది కదా.
సంగటి అయితే ఇంకా సూపర్ ఉండేది ఇంకా.
శుభ్రం భలే కుదిరింది కూర.
చాలా బాగుంది. స్మెల్ చూస్తుంటే ఇంకా ఎప్పుడెప్పుడు తిందాం అనిపిస్తుంది.
రాండి ఫ్రెండ్స్ తిందాము. అదిరిపోయే మటన్ దోసకాయ. దోసకాయ కూడా మంచిగా ఉడికిందండి. భలే ఉంది శుభ్ర టేస్ట్.
చాలా బాగుంది కదా.
అన్నీ ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
నేను కూడా ఇప్పుడు దీన్ని చూసి చెప్తా. రండి ఫ్రెండ్స్ తిందాము. బాబా బాబా ఏముందండి, అమోఘం, అద్భుతం. ఇంకా ఏం పేరు పెట్టలేము దీనికి, అంత బాగుంది. చూడండి బాబా బాబా, దోసకాయలు వేసిన తర్వాత మంచి టేస్ట్ ఉంది కదా, చాలా కూర సర్ది వస్తుంది.
అవును, టేస్ట్ కూడా బాగుంటుంది.
తర్వాత టేస్ట్ కూడా బాగుంటుంది.
ముక్క ఉడికింది కదా, తిని చూడు ముక్క భలే ఉందండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి.
చూడండి ముక్క సూపర్ ఉడికింది, భలే ఉందండి. ఆంధ్రాలో అయితే ఎక్కువ ఇదే దోసకాయలు వాడతారండి. భలే ఉంటాయి దోసకాయలు ఇవి.
అబ్బాబాబా, నా భూత నా భవిష్యత్ అంటుంది కర్రీ.
ఇంకేం కావాలి?
చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగా ట్రై చేయండి మీరు కూడా. అందరికి వస్తుంది అనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా చేసుకుంటారు. మా ఇంట్లో మేము ఈ విధంగా చేస్తానండి నేను, చాలా బాగుంటుంది టేస్ట్. మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరింది అనేది కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ను చూసేవారు తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ చేయండి friends. Thank you, thank you for watching.